ఎరకల జాతిని state government, Telangana Pradesh state government చక్కని అవకాశం మన జాతికి కానీ అన్ని జాతులకు కానీ కులగణన అనేటువంటి చక్కని అవకాశం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన కొంతమంది ఆఫీసర్ల తప్పు వల్ల అన్ని ఉత్తరప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, పక్కనున్న తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, వాళ్ళు మన రాష్ట్రానికే సంబంధం లేనటువంటి వాళ్ళని భాష పెట్టి వాళ్ళ వ్యవస్థను పెట్టిర్రు. ఈ అధికారుల లోపం వల్ల ఆదివాసీ మూలవాసులు అటువంటి ఎరకల ఆదివాసీ అటువంటి ఏకలవ్య వంశాన్ని, ఏకలవ్య వారసత్తులని ఇవాళ కాలం లేకపోవటం, అలా మా పేరు లేకపోవటం, మా జాతి పేరు లేకపోవటం, మా తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూతాడు కుమార్ గారి ఆదేశాల ప్రకారంగా, అదేవిధంగా నేను మహబూబాబాద్ జిల్లా తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం అధ్యక్షుడు పేర వీరస్వామి గారిని మా మహబూబాబాద్ జిల్లా తరపు నుంచి కూడా అటువంటి అధికారుల లోపం వల్ల మాకు మా జాతికి ఒక కాలం లేకపోవటం మేము చాలా బాధపడుతున్నాము. ఆ గవర్నమెంట్ ఆఫీసర్లు చేసినటువంటి తప్పు వల్ల ఇప్పుడు మేము గవర్నమెంట్ని విమర్శించాలా? రేవంత్ రెడ్డి గారు కులగణన పెట్టి ఏ సామాజిక వర్గంలో ఎంతమంది ఉన్నారు, ఏ సామాజిక వర్గానికి ఏ న్యాయం చేయాలి, ఎవరికి ఏం చేయాలనేటువంటి చక్కటి అవకాశం ఇచ్చిందని అధికారుల లోపం వల్ల మనం బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. కాబట్టి మన జాతిలో నాకు తెలిసినంత వరకు ఎరకల, కుంచెరకల, బాధపడొద్దు, ఎరకల, కుంచెరకల, అట్టనే పరిక ముగ్గులు, ఏ కులం పేరు పెట్టినా మనం ఇయాటి రేపటి నుండి జరిగేటువంటి 6వ తారీఖు నుండి జరిగేటువంటి కులగణనలో తప్పకుండా మన ఇంటి పేరు మన పేరు పెట్టినాక బ్రాకెట్లో ఎస్టీ ఎరకల, ఎస్టీ ఎరకల అని ఉంటేనే మన జనాభా ఎంతమంది ఉన్నది, రేపటి తరానికి, భవిష్యత్తు తరానికి జాబులు కావచ్చు, అదేవిధంగా రాజకీయంగా ప్రాతినిధ్యం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్న నాడు నేడు అటువంటి జాతులకు గౌరవంగా మన వాటా, మనం ఎంత, మన జనాభా ప్రాతిపదిక మీద ఆ గవర్నమెంట్ మనకి ఇవ్వాలి. మన రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు మాట్లాడి.